నమస్కారం. ఈరోజు మనం ఒక ఆ, చాలా పాత గంభీరమైన గ్రంథం గురించి మాట్లాడుకుందాం. దీన్ని చదివితే చాలు జ్ఞానోదయం కలుగుతుందని కొందరంటారు. కాని ఇంకొందరేమో అస్సలు అర్థం కాదు, చాలా కష్టం అంటారు. అదే యోగ వాసిష్ఠం. రామాయణకర్త వాల్మీకే రాశారని అంటారు. రాముడికి వశిష్ఠ మహర్షికి మధ్య జరిగిన ఒక అద్భుతమైన సంభాషణ ఇది.
అవును, చాలా గొప్ప గ్రంథం.
అయితే ఇది చాలా పెద్దది కదా, మొత్తం చర్చించడం కష్టం. కాబట్టి ఈరోజు మనం మ్, దీంట్లోని కొన్ని ముఖ్యమైన ఆలోచనలు, కొన్ని కథలు, వాటిని కొంచెం చూద్దాం. అసలు సారమేంతో పట్టుకునే ప్రయత్నం చేద్దాం. సరేనా?
తప్పకుండా, మంచి ఆలోచన.
ముందుగా దీని పరిమాణం గురించే చెప్పుకోవాలి. దాదాపు ముప్పై రెండు వేల శ్లోకాలంట.
అమ్మో!
దీన్ని అద్వైత వేదాంతానికి, అంటే అంతా ఒకటే అనే సిద్ధాంతముంది కదా, దానికొక సమగ్రమైన వివరణ అని పెద్దలు చెబుతారు.
అవునవును. శివబాలయోగి మహారాజులాంటి ఈ కాలం యోగులు కూడా దీన్ని గొప్ప గ్రంథాల్లో ఒకటిగా చెప్పారు.
నిజంగా?
నిజమే. దీని ప్రధాన కథ ఏంటంటే, శ్రీరాముడికి ఒక రకమైన ఆమ్, అయోమయం, వైరాగ్యం కలుగుతుంది. దాని నుంచి ఆయన జ్ఞానోదయం ఎలా పొందాడు అన్నదే ముఖ్యం. ఇక్కడ మనం గమనించాల్సిందేంటంటే, సాక్షాత్తు దేవుడి అవతారమే అయినా రాముడు కూడా తన నిజస్వరూపం తెలుసుకోవడానికి, ఈ దుఃఖం నుంచి బయటపడటానికి గురు అవసరమయ్యాడు. ఈ గ్రంథం అదే చూపిస్తోంది.
హ్మ్.
అయితే కొందరికి ఇది చదువుతుంటే ఏమో కొంచెం కష్టంగా అనిపించొచ్చు, తత్వశాస్త్రం ఎక్కువ కదా. కాని ఇంకొందరికి మాత్రం ఇదొక జ్ఞాన నిధి లాంటిది.
అసలు కథ మొదలవడమే చాలా మ్మ్, ఆశ్చర్యంగా ఉంటుంది కదా. శ్రీరాముడు అంటే యువరాజు, గొప్ప వీరుడు, ఆయనకే తీవ్రమైన నిర్వేదం వచ్చేస్తుంది.
అవును.
ఈ శరీరం శాశ్వతం కాదు, సంపదలు నిలవవు, బంధుత్వాలు కూడా ఊహలే, కోరికలకు అంతం లేదు, ముసలితనం భయంకరం, ఇలా జీవితం మీదే విరక్తొచ్చేస్తుంది ఆయనకు.
నిజమే. ఒక అవతార పురుషుడు కూడా ఇంతలా, అంటే మనలాగే వేదన పడటం, అది ఆలోచించాల్సిన విషయమే.
అవును కదా. ఆయన వశిష్ఠుడిని సూటిగా అడుగుతాడు, స్వామీ, ఈ దుఃఖముంది కదా, ఈ బురద నుండి నన్ను బయటపడేయండి, శాశ్వతమైన ఆనందం, ప్రశాంతత ఎలా వస్తుంది అని.
అవును, అక్కడ్నుంచే అసలు బోధన మొదలవుతుంది, వశిష్ఠుడు ఉపదేశం.
మరి వశిష్ఠుడు చెప్పిన మొదటి ముఖ్యమైన విషయమేంటి?
ఆయన దేని గురించి ఎక్కువ చెప్పారంటే పురుష ప్రయత్నం, అంటే మన కృషి, దాని ప్రాముఖ్యతను బాగా నొక్కి చెప్పారు. విధి రాత ఎలా ఉన్నా సరే మనం సరైన దిశలో గట్టిగా ప్రయత్నిస్తే ఆ విధిని కూడా మార్చొచ్చు అంటారు, విజయం సాధించొచ్చు అని.
ఓ.
అంటే మన ప్రయత్నమే ముఖ్యమా?
అవును, మన జీవితానికి మనమే బాధ్యులమన్నమాట.
మరి ఈ ప్రపంచం సంగతేంటి? మన అనుభవాలు ఇవన్నీ?
ఆ అక్కడికే వస్తున్నాను. వశిష్ఠుడు ఇంకా లోతుగా వెడతాడు. అసలు ఈ ప్రపంచం, మన అనుభవాలు అన్నీ అన్నీ మనసులోనే పుడతాయంటాడు. మన ఆలోచనలు, మన సంకల్పాలే అవే ఈ ప్రపంచంగా మనకు కనిపిస్తున్నాయని. ఇదొక రకమైన మానసిక భ్రమ, అంటే మాయా అంటాడు.
అరే, ఇది వినడానికే చాలా విప్లవాత్మకంగా ఉంది. అంటే మన మనసును కంట్రోల్ చేస్తే ప్రపంచాన్నే మార్చేయవచ్చా? ఎలా అర్థం చేసుకోవాలి దీన్ని?
అవును, దానికి చాలా కథలు చెప్పారాయన. ఉదాహరణకి ఆ, గాధి అనే బ్రాహ్మణుడి కథ ఉంది.
గాధీ కథ.
అవును, ఆయన ఒక భ్రమలో పడిపోతాడు. తనే ఒక చండాలుడిగా పుట్టానని, చాలా ఏళ్లు కష్టాలు పడ్డానని అలా అనుభూతి చెందుతాడు. కాని అదంతా భ్రమే. దీన్ని బట్టి మనసు ఎంత బలంగా, అంటే వాస్తవాన్ని సృష్టించగలదో లేదా ఉన్నదాన్ని మార్చి చూపించగలదో అర్థమవుతుంది.
హ్మ్.
కాబట్టి చివరికి చెప్పేదేంటంటే, ఈ మనసుని, దాని ఆలోచనల్ని అదుపు చేయడమే విముక్తికి మార్గమని.
మరి ఈ భ్రమ దాటితే ఏముంది? అంతిమ సత్యమేంటి?
అంతిమంగా వశిష్ఠుడు చెప్పేది అద్వైతం. అంటే వేరువేరుగా కనిపిస్తున్నాయి కదా ఈ ప్రపంచం, మనుషులు అన్నీ, కాని మూలంలో అంతా ఒక్కటే, అదే బ్రహ్మము. ఈ నిజాన్ని, ఈ ఏకత్వాన్ని అనుభవంలోకి తెచ్చుకోవడమే జ్ఞానం. అదే మోక్షం.
దానికి మార్గాలేంటి?
రెండు ముఖ్యమైనవి చెప్పారు. వైరాగ్యం, అంటే దేనిమీద ఎక్కువ ఆసక్తి లేకుండా అతుక్కుపోకుండా ఉండటం. ఇంకొకటి వివేకం, అంటే ఎప్పుడు ఏది నిజం, ఏది అబద్ధమని ఆలోచించడం. ఇవే సాధనాలన్నమాట.
ఈ గ్రంథంలో కథలు కూడా చాలా మ్మ్, విచిత్రంగా ఉంటాయట కదా. నేను కర్కటి అనే రాక్షసి కథ గురించి విన్నాను.
ఆ అవును, అది భలే ఆసక్తికరమైన కథ. మొదట మనుషులని తినే రాక్షసి ఆమె.
అవునా?
అవును, తర్వాత తపస్సు చేసి చిన్న సూదిలా మారిపోతుంది. జ్ఞానుల్ని అజ్ఞానుల్ని ఇద్దర్నీ తినే వరం సంపాదిస్తుంది. చివరికి ఒక రాజుతో మాట్లాడి తనే జ్ఞానం పొందుతుంది. అంటే జ్ఞానమార్గాలు ఎంత వింతగా ఉండొచ్చో, మార్పు ఎలా వస్తుందో ఆ కథ చూపిస్తుంది.
భలే ఉంది. ఇదంతా వింటుంటే చాలా తాత్వికంగా అనిపిస్తుంది. మరి ఆచరణలో పెట్టడానికి ఏమైనా స్పష్టమైన దారులు చెప్పారా?
ఆ చెప్పారు. కేవలం ఆలోచించడం మాత్రమే కాదు, వశిష్ఠుడు ఆచరణకు కూడా ప్రాధాన్యత ఇచ్చాడు. స్వీయ ప్రయత్నం, పురుషకారమంటాం కదా, అది. విచారణ అంటే మంచి చెడుల విశ్లేషణ, ఆత్మవిచారణ. ఇంకా సజ్జన సాంగత్యం అంటే మంచివాళ్లతో, జ్ఞానులతో కలవడం, శాస్త్రాలు చదవడం, ఇవన్నీ అవసరమని పదే పదే చెప్పారు. ఇవి మనసుని శుద్ధి చేసుకోవడానికి, జ్ఞానం పొందడానికి మార్గాలన్నమాట.
అద్భుతం. మొత్తం మీద చూస్తే యోగ వశిష్టమనేది మనస్సు, నిజం, భ్రమ, విముక్తి ఇలాంటి విషయాలపై చాలా లోతైన చర్చనందిస్తోంది.
కథలు, తత్వాల ద్వారా మనల్ని మన గురించి, మన అనుభవాల గురించి బాగా ఆలోచింపజేస్తుంది.
నిజమే, చాలా లోతైన విశ్లేషణ ఉంటుంది.
సరే, మరి ముగించే ముందు ఒక చిన్న ఆలోచన. ఇది వశిష్ఠుడు చెప్పిందే. ఈ గ్రంథాన్ని శ్రద్ధగా విన్నా, చదివినా చాలు, సంసార సాగరాన్ని దాటొచ్చు అంటారాయన. కాని అదే సమయంలో ఇది అందరికీ నచ్చకపోవచ్చు, కొందరికి చాలా కష్టంగా అనిపించొచ్చు అని కూడా ఆయనే ఒప్పుకుంటారు.
అవును, అది కూడా చెప్పారు.
మరి ఒక పుస్తకానికి అంత శక్తి ఎలా ఉంటుంది? మనిషిని మార్చే శక్తి. కాని ఆ శక్తి కొందరికే ఎందుకు అందుతుంది? బహుశా దాన్ని స్వీకరించడానికి మనం ఎంత సిద్ధంగా ఉన్నామనే దానిమీద ఆధారపడి ఉంటుందేమో. ఏమంటారు?
అవును, అది ఆలోచించాల్సిన విషయమే. మన సంసిద్ధతలోనే సమాధానం ఉండొచ్చు.
కదా? ఈ ఆలోచనతో ఇవాళ్టికి ముగిద్దాం. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.